Hi hello guys, welcome back to our channel Nitish Kavya vlogs. Already thumbnail చూసే ఉంటారు కదా, ఈరోజు క్యాప్సికమ్ బీన్స్ పిక్కల్ కర్రీ అండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకొని మగ్గించుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత కారానికి సరిపడా 1 స్పూన్ కారం వేసుకొని, నేనైతే బీన్స్ పిక్కలు ముందుగానే ఉడికించేసానండి. ఉడికించిన పిక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వాటర్ వేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. కర్రీ అయితే మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మనం తినేటప్పుడు ఇందులో నిమ్మకాయ పిండుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది అన్నం, చపాతీ, రోటీలోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.